హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో మీకు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన సిల్వర్ కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాను. అండ్ మీరు చూసే ఐటమ్స్ అన్నీ కూడా హోల్సేల్లో పర్చేస్ చేసుకోవచ్చు. మీరు వేరే స్టోర్స్తో కంపేర్ చేసుకోండి, ప్రైజింగ్ కానీ క్వాలిటీ కానీ మన దగ్గర చాలా బాగుంటుంది. సంఘవి సిల్వర్ ఎంపోరియం విజయవాడ నుంచి ఈ కలెక్షన్ చూస్తున్నారు. విజయవాడలో ఉండే వాళ్ళైతే స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ అయితే చేసుకోండి. మీరు వేరే ప్లేసెస్ నుంచి వాచ్ చేస్తున్నట్టయితే వీడియో కాలింగ్ ఉంటుందండి. వాట్సాప్ నంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ ఐటెం కావాలన్నా సరే వీడియో కాలింగ్లోనే చూపిస్తారు. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీ ఇంటి వరకు ఐటమ్స్ని మేము పంపిస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే సిల్వర్ ప్రైస్ అనేది డ్రాస్టిక్గా పెరిగింది. దానికి కారణం ఏంటంటే సిల్వర్ అనేది కొంచెం తక్కువ మెటల్ ఉందండి, డిమాండ్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో సిల్వర్ ఎప్పటికైనా సరే ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ కింద చూస్తున్నట్టయితే సిల్వర్ని పర్చేస్ చేసుకొని పెట్టుకోండి, మీకు డెఫినెట్గా మంచి రిటర్న్స్ కూడా వస్తాయి. సో ఫస్ట్ మీకు చూపిస్తున్న ఐటెం వచ్చేసి ఇది మువ్వల ప్లేట్ అంటారు. టూ సెవెంటీ సెవెన్ గ్రామ్స్ అండి. గృహప్రవేశాలప్పుడు అలా యూస్ చేస్తే చాలా అందంగా ఉంటుంది. ఇవి వచ్చేసి ఫుల్ పూజా సెట్స్ అండి. డైలీ పూజకి యూస్ చేసుకోవడానికి బాగుంటాయి. ఫుల్ పూజా సెట్ మనం పావు కేజీలో తీసుకొచ్చాము, అంటే వన్ ఫోర్త్ కేజీ అనమాట. ఇంకా కొంచెం పెద్ద సైజ్ కావాలనుకుంటే ఇది హాఫ్ కేజీలో వచ్చేస్తుందండి. వన్ ఫోర్త్ కేజీ నుంచి వన్ కేజీ వరకు కూడా మన దగ్గర చాలా సెట్స్ ఉన్నాయి. రెగ్యులర్ సిల్వర్లో కావాలన్నా లేకపోతే యాంటిక్లో కావాలన్నా ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో చేసిన తులసి కోటలండి. తులసి కోట డిజైన్స్ ఇవి. హాఫ్ కేజీ నుంచి మన దగ్గర కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇలా పూజలో కావాల్సిన ఐటమ్స్ వేసుకోవడం కోసం గుత్తి గిన్నెల సెట్ అండి ఇది. ఇది టులిప్స్ మోడల్లో వచ్చింది. వన్ నాట్ టూ గ్రామ్స్లోనే బెస్ట్ మోడల్ ఇది. ఇంకా మీకు తక్కువ వెయిట్లో కావాలంటే ఇది హండ్రెడ్ గ్రామ్స్లోనే వస్తుంది. ఫోర్ బాల్స్ సెట్ లాగా ఇచ్చాము. ఇంకా ఇందులోనే పీకాక్ డిజైన్వి ఉన్నాయి, స్టోన్తో ఫిట్టింగ్ చేసిన మోడల్స్ కూడా వచ్చాయి. ఇవి కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తాయండి, one fifty one eighty grams రేంజ్లో ఉన్నాయి. ఇంకా వీటిలో డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పొంగలి గిన్నె అనమాట. పండగలప్పుడు మనం దేవునికి నైవేద్యం పొంగలి చేసి అది మొత్తం నివేదించేస్తాం కదండి. సో వెండి గిన్నెలో ఈ పొంగలి చేసి దేవుడికి డైరెక్ట్గా ప్రసాదం కింద పెడతాము. ఇవి పొంగలి గిన్నెలో హాఫ్ కేజీ నుంచి కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఇంకా పెద్దవి వన్ కేజీలో కావాలన్నా సరే ఉన్నాయి. చాలామంది గుడిలో దేవునికి మొక్కులు తీర్చుకోవడానికి కిరీటాలు, శతగోపురాలు ఇస్తామని మొక్కుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం తయారు చేస్తామండి. మీకు ఎలాంటి మెజర్మెంట్స్లో కావాలన్నా సరే మనం ఈ శతగోపురాలు కానీ కిరీటాలు కానీ వెంటనే తయారు చేసి ఇస్తాము. సో టెంపుల్స్లో మొక్కుబడుల కోసం ఇవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు.
ప్రతి పూజలో మనం అష్టోత్తరం చదువుతూ ఉంటాము. అష్టోత్తరం చదవడం కోసం ఇవి మారేడు దళాలన్నమాట. జనరల్గా అష్టోత్తరంకి పువ్వులు వాడుతూ ఉంటారు. ఇప్పుడు మారేడు దళాలు కూడా అడుగుతున్నారండి శివుడికి అభిషేకం చేయడం కోసం. సో ఇందులో సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మోడల్స్ ఉన్నాయి. వెయిట్ కూడా రీజనబుల్గానే వచ్చేస్తాయి. ఇంకా వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఇవి అష్టోత్తరం చేసుకోవడానికి ఎక్స్క్లూజివ్గా యూస్ చేస్తూ ఉంటాము. సో థర్టీ గ్రామ్స్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంటుందండి. టోటల్ సెట్ వచ్చేస్తుంది. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఉంటాయి. మనం అష్టోత్తరం ప్రతి నామానికి ఒక్కొక్క పువ్వు దేవునికి సమర్పిస్తూ ఉండొచ్చు. గోల్డ్ సిల్వర్లో ఉన్నాయి. ఇవైతే కొంచెం స్టోన్ మోడల్ కూడా వచ్చింది. చిన్న సైజ్వి కూడా ఉంటాయండి. అలాగే చిట్టి గాజులు కూడా ఉన్నాయి. మీరు ఏ ఐటెం ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నా స్క్రీన్ మీద మా వాట్సాప్ నంబర్ ఇచ్చాము, వాట్సాప్ చేయండి లేదా ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి తాంబూలం ప్లేట్స్ అనమాట. అసలు హాట్ కేక్స్ లాగా సేల్ అయిపోతాయండి తాంబూలం ప్లేట్స్ అయితే, ఎందుకంటే రెగ్యులర్గా యూస్ చేసే ఐటమ్ ఇది. ఇవి మన దగ్గర వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఫుల్ అన్ని వెయిట్స్లో మోడల్స్ అయితే ఉంటాయి. పెద్ద వచ్చేసి వన్ కేజీ పడతాయండి. మీడియం సైజ్వి లెవెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్వి మనకి ఒక హాఫ్ కేజీలో వచ్చేస్తాయి. చూడ్డానికి బాగా గ్రాండ్గా కనిపిస్తుంది. వెయిట్స్ రీజనబుల్గా తీసుకొచ్చాము. ఇవి ఇదివరకు టూ కేజెస్ రేంజ్లోనే ఉండేవి, బట్ ఇప్పుడు కొంచెం తక్కువ వెయిట్లో కూడా తీసుకొచ్చాము. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది వన్ కేజీ ఉంటుందండి, చాలా పెద్దది. నేను పట్టుకొని చూపిస్తున్నా చూడండి, వన్ కేజీ. ఇది హాఫ్ కేజీలో వచ్చేస్తుంది. సో సైజ్ డిఫరెన్స్ కోసం మీకు ఇలా చూపిస్తున్నాము. నెక్స్ట్ ఎక్కువగా తీసుకునేది కుందులు అనమాట. అంటే పూజలోకి మెయిన్గా కావాల్సింది కుందులు కాబట్టి ఎక్కువ మంది కుందులు అడుగుతారు. ఇవి వన్ కేజీలోపు త్రీ ఇన్ వన్ మోడల్ వచ్చాయండి. ఒక్క కుందుల్ని తీసుకుంటే మనం మూడు విధాలుగా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇవి హాఫ్ కేజీ రేంజ్లో ఉన్నాయి. సో ఇవి కూడా సైజ్ బాగానే వచ్చాయండి. ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచెస్ రేంజ్లో హాఫ్ కేజీవి వచ్చేస్తాయి. డైలీ యూజ్లో కావాలనుకుంటే త్రీ ఇంచెస్ నుంచి ఉంటాయి. Pair sixty grams, fifty grams, thirty గ్రామ్స్లో కూడా ఉంటుందండి. బాగా చిన్న సైజ్ వస్తాయి. కొంచెం మీడియం సైజులో ఇలా కావాలనుకుంటే సిక్స్టీ గ్రామ్స్ పెడితే మనకి బెస్ట్ సైజ్ అనేది వస్తుంది. ఆల్మోస్ట్ ఒక త్రీ ఇంచెస్లో వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నది ఒక ఫుల్ డిన్నర్ సెట్ అండి. అసలు యాంటిక్లో వచ్చింది. డిజైన్ అయితే చాలా బాగుందన్నమాట. ఫుల్ సెట్ మనకి వన్ కేజీలో వచ్చేస్తాయి. అంటే ఒక water glass, three bowls and ఒక పెద్ద కంచం కూడా వస్తుంది. డిన్నర్ సెట్స్లో చాలా మోడల్స్ తీసుకొచ్చామండి. ఇది స్క్వేర్ టైప్లో వచ్చింది. స్క్వేర్ అనేది ఒక యూనిక్ మోడల్ అనమాట. జనరల్గా రౌండే ఉంటాయి, ఇప్పుడు స్క్వేర్ కూడా తీసుకొచ్చాము. అండ్ తులసి కోటలు త్రీ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మన దగ్గర అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. దేవుని మందిరంలో పెట్టుకోవడానికి వాడతారు.
నెక్స్ట్ మోడల్ ఇది వచ్చేసి స్టాండ్తో వచ్చిన బౌల్ అండి. బాగా సేల్ అయ్యే మోడల్ ఏదైనా ఉందంటే అది ఈ బౌల్సే. ఫిఫ్టీ టూ గ్రామ్స్ అండి. చిన్నది ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఫిఫ్టీ టూ గ్రామ్స్. సో ఇది ఫిఫ్టీ టూ గ్రామ్స్ అనమాట. ఇంకా పెద్దవి కావాలంటే మీకు hundred, one fifty, two hundred, two fifty grams వరకు ఉన్నాయి. ఇందులో మనం దేవునికి ప్రసాదం నివేదించుకోవచ్చు, అన్నప్రాసన బౌల్ కింద వాడచ్చు, ఫ్లవర్స్ వేసుకోవచ్చు, ఫ్రూట్స్ సర్వ్ చేసుకోవచ్చు. ఇట్లా చాలా రకాలుగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. సైజుని బట్టి, మోడల్ని బట్టి ప్రైస్ మారుతుందండి. ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ అండి ఇవి. యాంటిక్తో వచ్చాయన్నమాట. Complete ninety two point five purity and అన్నీ కూడా స్టోన్ ఫిట్టింగ్తో వస్తాయి. మీకు స్టోన్ ఫిట్టింగ్ వద్దు అనుకుంటే నార్మల్వి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి సంక్రాంతి కోసం మనం సెట్ చేసామండి. సంక్రాంతికి కానీ ఏ పండగకైనా సరే దేవునికి నివేదించే నైవేద్యాలు అన్నీ కూడా సిల్వర్లో ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కానీ, చాక్లెట్స్, ఇంకా శనగలు, అరటిపళ్ళు, గొబ్బెమ్మలు, చక్రాలు, జంతికలు ఇవన్నీ కూడా సిల్వర్లో ఉంటాయి. ఇవి వచ్చేసి వెండి భోగి పళ్ళు అండి. సో మీకు ఎలాంటి ఐటెం కావాలన్నా సరే సిల్వర్లో మన దగ్గర అయితే ఉంటుంది. ఒకవేళ లేకపోతే మీకు ఏ ఐటెం కావాలన్నా మనం కస్టమైజ్ కూడా చేస్తాం. ఈ వెండి అరటి చెట్లు చాలా తక్కువ వెయిట్లో వచ్చాయండి. బిలో ఎయిటీ హండ్రెడ్ గ్రామ్స్లో వచ్చేస్తాయి. ఇంకా పెద్దవి కావాలనుకుంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ రేంజ్లో ఉన్నాయి. ఇదే మోడల్లో మనకి చెరుకు చెట్లు కూడా ఉంటాయి, చెరుకు గడలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ ఫొటోస్ ఇప్పుడు బాగా సేల్ అవుతున్నాయండి. ప్యూర్ గోల్డ్తో వస్తాయి. Triple nine quality gold use చేస్తాము. అంటే గోల్డ్ ఫాయిల్ అనమాట. మనకి ఇవి కార్లో పెట్టుకోవడానికి డెకరేషన్ ఐటమ్ కింద యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కిడ్స్ కోసం ఇవి వచ్చేసి ఫుల్ ప్లేట్స్ అండి. Dinner plates or tiffin plates అనమాట. కిడ్స్ కోసం స్పెషల్గా కార్టూన్ డిజైన్స్ ఇచ్చి వీటిని తయారు చేశాము పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉండడం కోసం. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. మీనియన్స్ కానీ, మిక్కీ మౌస్, ఇంకా టామ్ అండ్ జెర్రీ, ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే తీసుకొచ్చాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కిడ్స్ స్పెషల్ అండి. ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నా, ఏదైనా ఐటెం ప్రైస్ తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వెంటనే మా స్టాఫ్ రెస్పాండ్ అవుతారు. ఆన్లైన్లో చాలామంది స్టాఫ్ అయితే వర్క్ చేస్తూ ఉంటారు, మీకు వెంటనే రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు సిల్వర్ ఆఫర్ కూడా ఉందండి. సిల్వర్ జ్యువెలరీ, ఓన్లీ జ్యువెలరీ ఏది తీసుకున్నా సరే ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఇది జనవరి ఫస్ట్ నుంచి జనవరి ట్వంటీయత్ వరకు మాత్రమే ఉంది. సో ఈ ఆఫర్ పీరియడ్లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు మార్కెట్లో ఎలాంటి సిల్వర్ ఐటమ్స్ వచ్చినా వెంటనే అప్డేట్ చేస్తాం. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Till then take care and bye.